Welcome back to S T D news. Tirupati జిల్లా sullurpeta పట్టణ పరిధిలో నియోజకవర్గ M L A doctor Nelavala Vijayasri camp కార్యాలయం నందు sullurpeta మున్సిపాలిటీకి సంబంధించిన అధికారిక సమీక్షా సమావేశంలో కొన్ని కీలక అంశాలను మున్సిపల్ అధికారులతో చర్చించిన అనంతరం మీడియా సమావేశంలో డాక్టర్ nelavala vijayasri మాట్లాడుతూ మున్సిపాలిటీ పరిధిలోని ప్రధాన సమస్యలైన త్రాగునీరు, గృహ నిర్మాణాలు, వీధి లైట్లు, డ్రైనేజీ కాల్వలు, ఆగిపోయిన పార్కు నిర్మాణం లాంటి పలు సమస్యలపై త్వరలో సత్వర పరిష్కారాలు తీసుకురాబోతున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ nelavala subrahmanyam, తిరుపతి పార్లమెంట్ అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షుడు పచ్చా మాధవనాయుడు, పట్టణ ప్రధాన కార్యదర్శి ఏజీ కిషోర్, బీసీసీఎల్ అధ్యక్షుడు చిట్టేటి పెరుమాళ్, మున్సిపల్ కమిషనర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు sullurpeta పట్టణ మున్సిపల్ అధికారులని మరి శాసనసభ్యురాలు డాక్టర్ nelavala vijayasri గారు ఇక్కడ జరిగే డెవలప్మెంట్ వర్క్స్ గురించి కానీ, అదేవిధంగా వాటర్ ప్రాబ్లం గురించి కానీ, రోడ్ల విషయం, గృహ నిర్మాణం, మరి మున్సిపాలిటీకి రెవెన్యూ విషయాన్ని గురించి, అదేవిధంగా స్థానిక సమస్యలు ఇక మీదట ఎలాంటి కార్యక్రమాలు మున్సిపల్ పరిధిలో ప్రభుత్వం నుంచి చేయగలమనే విషయాన్ని కూలంకషంగా చర్చించారు. మరి ఈ సందర్భంగా మేము ఒకటి మాత్రం మున్సిపల్ అధికారులకు తెలియజేశాం. కౌన్సిల్కి సంబంధించిన ఏ ఫండ్స్తో మాకు సంబంధం లేదు. ఎమ్మెల్యే గారు కౌన్సిల్కి సంబంధించిన మున్సిపాలిటీకి సంబంధించిన నిధులతోటి ఎక్కడ కూడా డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఆమె ప్రపోజ్ చేసేది ఉండదని చెప్పని క్లారిఫై చేసాం. మేము ప్రభుత్వం నుంచి అది ఎస్సీ సప్లాన్ కానీ, లేదా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుంచి కానీ, లేదా స్టేట్ డెవలప్మెంట్ ఫండ్ ద్వారా కానీ ఏదైనా మేము ప్రభుత్వం నుంచి తీసుకొస్తే ఆ ఫండ్స్ తోటి వర్క్లను ప్రపోజ్ చేస్తామే కానీ మున్సిపల్ సంబంధించిన నిధులతో మాత్రం మా ఎమ్మెల్యే గారు ఏ పరిస్థితుల్లో వర్క్స్ ప్రపోజ్ చేయరని క్లియర్గా తెలియజేసాం. అది కౌన్సిల్ ఇష్టం. ఆ కౌన్సిలర్లు అందరూ ఏ నిర్ణయం తీసుకుంటారో దాన్ని మేము అంగీకరిస్తామే కానీ మేము ఈ పనులు చేయాలి ఆ పనులు చేయాలని చెప్పని మున్సిపాలిటీ మీద ఏ పరిస్థితుల్లో రుద్దామని చెప్పని కూడా తెలియజేస్త తెలియజేసింది. మరి అదేవిధంగా ఈరోజు మున్సిపాలిటీ రివ్యూలో మాకు ప్రధానంగా కనిపించింది త్రాగునీటి సమస్య గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నూట అరవై రెండు కోట్ల రూపాయలు sullurpeta పట్టణ దాహార్తికి మంజూరు చేస్తే గత ఐదు సంవత్సరాల నుంచి ఈ వైసీపీ ప్రభుత్వం మేనమేషాలు లెక్కేసి చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుందనే ఉద్దేశంతో దాన్ని నత్త నడక నడిపించారు. ఆరు సంవత్సరాలైనా ఇప్పటికీ దాన్ని పూర్తి చేయలేదంటే అది వైసీపీ ప్రభుత్వం అసమర్థత అని చెప్పని కూడా నేను తెలియజేస్తున్నాను. అందుకే అధికారులకి సూచనలు ఇచ్చింది ఈరోజు శాసనసభ్యురాలు గారు. త్రాగునీటికి ప్రథమ ప్రాధాన్యత ఇస్తున్నాం కాబట్టి వెంటనే చర్యలు చేపట్టి మంగళంపాడు దగ్గర సర్వ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ని, అదేవిధంగా పట్టణంలో ఎక్కడైతే ఓహెచ్ఎస్ఆర్లు కన్స్ట్రక్షన్ ప్రారంభమైందో అవన్నీ త్వరితగతిన పూర్తి చేయాలని, పైప్ లైన్లు కూడా పూర్తి చేయాలని, అదేవిధంగా కుళాయి కనెక్షన్లు కూడా కంప్లీట్ చేయాలని చెప్పని ఆదేశాలు ఇచ్చింది. మరి తర్వాత టిడ్కో ఇళ్ళు, టిడ్కో ఇళ్ళు గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు నిర్మాణం చేసిన విషయం మీకు తెలుసు. మరి అప్పుడు అవి ఇప్పటికీ లబ్ధిదారులకి అందించలేదు. వాటిని కూడా తొందరగా పూర్తి చేసి లబ్ధిదారులకి ఇవ్వమని చెప్పని శాసనసభ్యురాలు ఎమ్మెల్యే గారు ఆదేశించారు. మరి ఏదేమైనా ఈ వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి అనేది నిల్లు నిల్ ఎక్కడ అభివృద్ధి అనేది జరగలేదు. వాళ్ళు ఈ మున్సిపాలిటీని నిర్లక్ష్యం చేసిన మా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేము ఏ పరిస్థితుల్లో sullurpeta మున్సిపాలిటీని ఒక పథకం ప్రకారం అభివృద్ధి చేయాలని, ఇంకా అనేక రోడ్లు, సిమెంట్ రోడ్లు నిర్మాణం చేపట్టాల్సి వస్తుంది. అదేవిధంగా పార్కులు లేవు, పార్కులు డెవలప్ చేయాల్సి వస్తుంది. మరి ఏ డెవలప్మెంట్ అయినా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేము ఫండ్స్ తీసుకొచ్చి sullurpeta పట్టణాన్ని అభివృద్ధి చేసేదానికి శాసనసభ్యురాల ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పని కూడా నేను తెలియజేస్తూ, అభివృద్ధి నిరోధక ప్రభుత్వాన్ని దూరంగా పెట్టి ఈ రాష్ట్రంలో ఒక పరిపాలనా దక్షుడు, మరి అదేవిధంగా ఆర్థిక నిపుణుడు, పేదలకి మంచి చేయాలనే తపన గల నాయకుడిని ఈ రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్నారు. ఆయన ఆశీస్సులతో, లోకేష్ బాబు గారి దీవెనలతో, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో నా కుమార్తె డాక్టర్ nelavala vijayasri గారు తొలి మహిళా అభ్యర్థినిగా ఎమ్మెల్యేగా గెలవడం అంటే అది ఆమె చరిత్ర సృష్టించింది. ఇది తెలుగుదేశం కార్యకర్తలు, నాయకుల యొక్క విజయం అని చెప్పని కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రం ఐదు సంవత్సరాలు అస్తవ్యస్తం అయిపోయింది. ఇంకా ఇరవై సంవత్సరాలకు వెనక్కి వెళ్ళిపోయింది ఆర్థికంగా. పన్నెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ఆ గనుడు అప్పులు చేస్తే కేవలం రెండు లక్షల నలభై ఐదు వేల కోట్ల రూపాయలే ప్రజలకి డిస్ట్రిబ్యూట్ చేశాడు. మరి మిగతా డబ్బు ఏమైనట్టు? మరి నిన్న కూడా సమర్థించుకుంటున్నాడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే గారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరుగుతూ ఉంటే కేంద్ర ఎన్నికల సంఘం ఒక నిబద్ధతగా దేశవ్యాప్తంగా ఈవీఎంలు ఏర్పాటు చేసి ఎవరు ఓటు వాళ్ళు వేసుకునే దానికి అవకాశం కల్పించి శాంతియుతంగా జరిపిస్తుంటే దౌర్జన్యంగా దుర్మార్గంగా పోయి ఈవీఎంని నిట్ట నిలువన పగలగొడితే ఆ రాజీ ముఖ్యమంత్రి గారు, ఆ శాసనసభ్యుడు, ఆనాటి శాసనసభ్యుడు చేసిన నిర్వాహకాన్ని సమర్థిస్తున్నా అంటే ఈయనకి ప్రజాస్వామ్యం మీద ఎంతవరకు విలువ ఉందో, ఎంత గౌరవం ఉందో ఆయన చేష్టలు తెలియజేస్తూ ఉంది. ప్రజలు చీకొట్టారు.
అందరికీ నమస్కారం. ఈరో ఈరోజు మున్సిపల్ ఆఫీసర్స్తో రివ్యూ జరిగింది. sullurpeta నియోజకవర్గానికి ప్రథమ సమస్య తాగునీరు. సో దానికి ఈ డ్యామ్ ద్వారా పైప్ లైన్లు బిగించి అందరికీ తాగునీటి సమస్యని దూరం చేయమని చెప్పాము. అలాగే రోడ్లు రిపేర్ చేయించమని, అలాగే ఈ షార్వాల్ని జీటీ రోడ్ నుంచి రైల్వే స్టేషన్ వరకు సెంట్రల్ లైటింగ్, అలాగే హోలీ క్రాస్ సర్కిల్ దగ్గర, వై జంక్షన్ సర్కిల్ దగ్గర డెవలప్మెంట్, అలాగే షార్ రోడ్లోని సీసీ డ్రైన్ కన్స్ట్రక్షన్ చేయమని, అలాగే మున్సిపాలిటీ ఆఫీస్ బిల్డింగ్స్ sullurpetaలో కానీ నాయుడుపేటలో కానీ ఎక్కడా లేవు, దాని కన్స్ట్రక్షన్ కోసం కూడా ఇప్పుడు మాట్లాడాము. అలాగే sullurpetaలోని ఒక పార్క్ కోసం ఏర్పాటు చేయమని చెప్పాము. అందరూ పేద అంటే ముసలి వాళ్ళందరూ కొంచెం వాకింగ్ చేయడానికి, పిల్లలు ఆడుకోవడానికి అవకాశం ఉంది.